Welcome back to Mihira Vani YouTube channel. ఈ డాక్టర్ సుందరి ప్రేక్షకులకు నమస్కారం. మే నెల గోచారం గమనిస్తే కనుక రాహు మీనరాశి నుండి కుంభరాశిలోకి మారుతున్నాడు మే 18వ తారీఖు నాడు. అలాగే గురువు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి 14వ తారీఖు, రవి వృషభ రాశి వారికి రాశిలోనే సంచారం చేస్తున్నాడు. ఈ గోచార ఫలితాల ప్రకారం చూసినప్పుడు వృషభ రాశి వారికి ఈ నెల చాలా మటుకు సామాన్యమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. విద్యార్థులకు మటుకు చాలా అనుకూలంగా ఉంది. కానీ ముఖ్యంగా కొంచెం ఆరోగ్యపరంగా చూసినప్పుడు మూత్రాశయ సంబంధమైన, గర్భాశయ సంబంధమైన ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. వడదెబ్బలు కూడా తగిలే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్త తీసుకోండి. ఎవరైనా వివాహ ప్రయత్నాలు చేస్తుంటే వారికి ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయి. వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ తేదీలు ఈ నెలలో 18, 19, 20, 21, 22 తేదీలు చాలా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ రోజుల్లో మనం ముఖ్యమైన కార్యక్రమాలు ఏమైనా చేసుకోవచ్చు. 8, 9, 13, 14, 23, 24 తేదీలు అంత అనుకూలం కాదు కాబట్టి ముఖ్యమైన పనులు వాయిదా వేసుకోండి. బెట్టింగులు చేయవద్దు. ముఖ్యంగా ఈ నెలంతా అనుకూలమైన ఫలితాల కోసం హనుమాన్ చాలీసా పారాయణ, ఆదిత్య హృదయ చదువు.